మన తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి అందరి ఆదరణ మాకుంది. ఈసారి ఖచ్చితంగా మేము యాభై నుంచి డెబ్బై వేల మెజార్టీలో గెలిపించి ఈ జీడీ నెల్లూరు ఈ కాన్స్టిట్యున్సీని మేము చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తాం గెలిపించని చెప్పేసి ఈరోజు అందరూ కూడా మేమందరూ కూడా ఒక నినాదంగా ఈరోజు ముందుకొచ్చి నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు. నేను సుమారుగా పది నెలలుగా డోర్ టు డోర్ తిరుగుతున్నాను. బేసిక్ కూడా డెవలప్మెంట్ అయితే జరగలేదు. రోడ్లు ధ్వంసమైపోయినాయి, నీళ్ల వసతి లేదు, డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు, గుడిసె ఇళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను మార్పు తీసుకురావాలి, తీసుకొస్తాను కూడా. ప్రజలందరూ కూడా నన్ను నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని నేనైతే వమ్ము చేయను. నేను వస్తానే గుడిసెళ్ళు ఎక్కడ ఉండకుండా జీరో చేస్తాను. రెండు వందల పర్సెంట్ దాన్ని చేసి చూపిస్తాను. అదే విధంగా రెండు వందల యాభై ఐదు బూత్లు ఉన్నాయి మాకు. రెండు వందల యాభై ఐదు మినరల్ వాటర్ ప్లాంట్ ఖచ్చితంగా నేను తీసుకొస్తాను ప్రజల కోసము. ఇది కాకుండా వెయ్యి ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టించి మా యూత్కి యాభై వేల మందికి ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి నాతో పాటు మా యూత్, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ మాతో ఉంది. కాబట్టి ఈసారి బంపర్ మెజార్టీలో మీరు ఎన్నడూ చూడని అలాంటి మెజార్టీ కుప్పం తర్వాత గంగాధర నెల్లూరులో తెలుగుదేశం పార్టీ జెండా విపరీతమైన మెజార్టీతో, బంపర్ మెజార్టీతో మేము గెలిచి చూపిస్తాం.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.